పిల్లలకి ఇలా చేసి పెట్టి చూడండి, రైస్ మొత్తం అవగొట్టేస్తారు. పెట్టాక కరివేపాకు, కరివేపాకులో విటమిన్స్ ఉంటాయండి. పిల్లలకి ఎంత ఎక్కువ పెడితే అంత మంచిది. నేనైతే కరివేపాకు ఎక్కువ యూజ్ చేస్తాను, జుట్టు బాగుంటుంది. ఎగ్స్
కరివేపాకు తేలేపోతాడు.
తేలేపోతాడా?
నిన్ను రమ్మన్నాడు.
తేలేపోతాడు. మెల్ట్ అయ్యాక వేసుకుంటే అన్నీ కనిపిస్తాయండి. లేదా ఇప్పుడు వేసి మనకు కలర్ తెల్లగానే ఉంటుంది. ఓకే, తొందరగా అయిపోద్ది మనకి, పిల్లలకి ఫాస్ట్గా అవుతుంది. వాళ్ళు కూడా వెనక్కి ఇంత మెతుకు కూడా పట్టరారండి. పసుపు, సాల్ట్ అయితే చిమ్ముకోవాలండి, లేదంటే మిక్స్ అవ్వదు. సాల్ట్, ఓకే, మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. Next rice.
ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, నేను ఒకటి యాడ్ చేస్తాను. ఇందులో ఏముంది అనుకోవచ్చు మీరు. ఇలా చేసి పెట్టండి, ఫుడ్ తిరిగి రాదు.
అమ్మ తాయుడు, అమ్మ తాయుడు.
మ్యాగీ మసాలా ఇది వెయ్యండి. వాళ్ళకి మ్యాగీ పెట్టకపోయినా మ్యాగీయే తిన్నంత ఫీల్ అవుతుంది అన్నమాట. జస్ట్ ఒకటి వైట్ రైస్ టేస్ట్ వస్తుంది అన్నమాట వాళ్ళకి నోటికి, అంతే. ఇంకా కారం అయితే వేయలేదు, మా వాళ్ళు కారం తినలేరు. మీరు యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడే రెడీగా వచ్చేస్తుందండి, సరిపోద్ది. ఓకే అండి, నచ్చితే మన ఛానల్ త్రీ హండ్రెడ్కి తీసుకెళ్ళారు, మీ అందరికీ చాలా చాలా thanks. అలాగే ఫైవ్ హండ్రెడ్కి తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బ్యూటీషియన్ టైలరింగ్ అండి, మీకు ఉపయోగపడే టిప్స్ చెప్తాను, మీరు కామెంట్స్లో తెలియచేయండి. ఓకే అండి, కామెంట్స్ పెడితే నేను మీకు ఏ టిప్స్ కావాలో, చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లల హెయిర్ టిప్స్ అవని, వాళ్ళ ఫేస్ గ్లోగా ఉండడం కోసమని అనేవన్నీ ఓన్గా చూపిస్తాను. ఆల్రెడీ ఇందులో పోస్ట్ ఉంటుంది చూడండి, జంతికల వీడియో పోస్ట్లోని ఉన్నాయి, నేను ఫైల్స్ చూపించాను చూడండి బ్యూటీషియన్కి సంబంధించి, అవన్నీ టిప్సేనండి. మీకు యూస్ అవుతాయంటే నేను ఇందులో పోస్ట్ చేస్తాను కంపల్సరీ. ఓకే అండి, thank you, bye. ఇదైతే రెడీ అయిందండి, ఇదిగోండి. ఓకే కదా, వాళ్ళైతే ఇంకా ఫుడ్ అయితే తిరిగి వస్తుంది అని మీరు అనుకోవద్దు, తిరిగి రాదు. ఓకే బాయ్, లంచ్ బాక్స్లో పెట్టేస్తాను.
వచ్చింది చిన్న చిన్న పెద్దల వాడే అన్నన చేసి నన్నన చేసి నన్నన చేసి బంధన చేసి.
ఏ బ్రౌనీ. ఓకే అండి, బాయ్ అండి. ఇదిగోండి, ఇప్పుడు ఇదే తినిపించేస్తాను కూడా, ఇంకా టిఫిన్ కూడా మానిపించేసి టిఫిన్ ఇది కూడా పెట్టేస్తాను. ఓకే అండి, బాయ్ అండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన సాన్వి స్మైలీ ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. లైవ్ కూడా పెడుతున్నాను, లైవ్లోకి ఎవరు వస్తలేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. ఓకే అండి, బాయ్.